హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసరికి ఎడ్యుకేషనల్ పర్పస్. చాలామంది బయట కోడి పిల్లలు కొంటారు, Pradeep Farms కొంటారు, అన్ని చోట్ల కొంటారు. బట్ కొన్న తర్వాత వాటిని ఎలా బతికించుకున్నారు, అవి ఎలా అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది పిల్లలు కొన్న తర్వాత కొనేటప్పుడు ఉన్న శ్రద్ధ వాటిని పెంచేటప్పుడు ఉండదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పనుల్లో పడి కోడి పిల్లల్ని పట్టించుకోకపోవడం జరుగుతుంది. సో ఫస్ట్ ఎవరి దగ్గరైనా సరే మనం పిల్లలు కొన్నప్పుడు మొదటి ఏడు రోజులు చాలా క్రూషియల్ అన్నమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న పిల్లల్ని కూడా ఒక ఫార్మర్ తను ఇంట్లో పెంచుకుంటున్నాడు, తను నట్టింట్లో పెంచుకుంటున్నాడు. ఆ కుర్రోడు కూడా వయసు వచ్చేసరికి ఇరవై ఇరవై సంవత్సరాలు ఉంటాయి. ఆ కుర్రోడు పెంచే విధానం మీరు చూస్తే నట్టింట్లో గోను సంచి చేసుకుని పిల్లల్ని పెంచడం పెంచుతున్నాడు. ఇరవై నాలుగు గంటలు వాటిని అబ్జర్వేషన్లో పెట్టడం వల్ల చాలా బాగా ఎదిగింది. మొత్తం అతను తీసుకుంది పదకొండు నుంచి ఇరవై పిల్లలు తీసుకుంటే అందులో వన్ ఆర్ టూ చిక్సే మోర్టాలిటీ వచ్చింది. వెరీ హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన దగ్గర మనం పిల్లలు తీసుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని మీద, లేదా మన దగ్గర కొంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా బయట కొన్నప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని మీద మనం ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా సరే పిల్లలు కొన్నప్పుడు వాటిల్ని మొదటి ఏడు రోజులు ఐసోలేట్ చేసుకోవాలి. అంటే అవి ఎటువంటి వాతావరణంలో పెరిగినాయో తెలియదు, ఎలాంటి నీళ్ళు తాగినాయో తెలియదు, ఎలాంటి మేతలు తిన్నాయో తెలియదు. కాబట్టి మొదటి ఏడు రోజుల పాటు వాటిల్ని మనము ఒక చోట ఐసోలేట్ చేసుకుని కింద గోని సంచి వేసుకోవాలి. గోని సంచి ఎందుకు వేసుకోవాలంటే ఏదైనా కోడి రెట్ట వేసినప్పుడు వాటికి ఉన్న తడిని అది పీల్చుకుని డ్రై అయిపోవడానికి ఉంటుంది. కాబట్టి గోని సంచి వేసుకుని ఎవ్రీ టూ అవర్స్కి ఫీడ్ అండ్ వాటర్ ఇచ్చుకుంటూ వాటిని అబ్జర్వేషన్లో పెట్టుకుని మన వాతావరణానికి అలవాటు పడేలాగా, అదేవిధంగా మన నీళ్ళకి అలవాటు పడేలాగా అండ్ మన మనుషులకు కూడా అలవాటు పడేలా మనం చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఇందులో చూస్తున్న ఆయన పేరు వెంకీ. ఈయన మన దగ్గర పిల్లల్ని పది పిల్లలు మనం ఫ్రీగా ఇచ్చాం. ఆ పది పిల్లలు ఒక పిల్ల అయితే మోర్టాలిటీ వచ్చింది. ఇప్పుడు ఆయన మన దగ్గర తీసుకెళ్ళి కేవలం పదిహేను రోజుల్లోనే వాటిలో అంత గ్రోత్ తీసుకొచ్చాడు. ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పిల్లల్ని కూడా త్రీ మంత్స్ ఏబో, ఇవన్నీ కూడా మనం పెంచిన పిల్లలు కాబట్టి ఇష్యూ లేదు. బట్ ఇదే పిల్లల్ని బయట ఎవరైనా కొనుక్కున్నప్పుడు ఏం చేస్తారంటే తీసుకెళ్ళిన వాటిని తర్వాత వాటిని అలా వదిలేస్తారు ఎక్కడో చోట. అలా కాకుండా ఏడు రోజుల పాటు ఏదైనా ఐసోలేట్ చేసుకుని ప్రతి రెండు గంటలకి మేతలు నీళ్లు పెట్టుకుంటూ వాటిని మనం అబ్జర్వ్ కనుక చేసుకున్నట్లయితే పిల్లలు మనకి అలవాటు పడతాయి. దానివల్ల దాని దానివలన పిల్లలు మునగ తీసుకోవడం కానీ, మేతలు తినకపోవడం కానీ, నీరసపడటం కానీ, రెక్కల జారేయడం కానీ ఇలాంటివి జరగవు. అండ్ శుభ్రత కూడా చాలా ఇంపార్టెంట్. కోడి పిల్లలు ఉన్న చోట ఎప్పటికప్పుడు వాటిని శుభ్రంగా మనం చేసుకున్నట్లయితే వాటికి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అనేది రాకుండా ఉంటుంది.
ఈ జాగ్రత్తలను తీసుకుని ఎవరి దగ్గరైనా మీరు పిల్లలు కొన్నప్పుడు వాళ్ళు ఏ మేతలు అయితే వాడారో అవే మేతల్ని మనం మొదటి ఏడు రోజుల పాటు మనం కూడా వాడుతూ ఆ మేతలను తగ్గించుకుంటూ మన మేతల్లోకి మనం వచ్చేలా చేసుకున్నట్లయితే పిల్లలు మన మేతలు అలవాటు పడితే, అదేవిధంగా మొదటి ఏడు రోజుల పాటు వాటికి రెండు గంటలకు ఒకసారి మేతలు నీళ్ళు పెడుతూ చేసుకుంటే వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి గ్రోత్ వచ్చి ఆరోగ్యంగా ఉండి మోర్టాలిటీ అనేది తగ్గడం జరుగుతుంది. ఇవన్నీ ఫాలో అయినట్లయితే మనం ఎవరి దగ్గర పిల్లలు కొన్నా వాటికి ఏమీ కాదు. Thank you.